ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. జగన్ భద్రతపై కేంద్ర ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇదే. విషయం ఏంటి అంటే ఇప్పుడు జగన్ భద్రతపైనే చర్చ జరుగుతూ ఉంది. ఎందుకు ఏమిటి అంటే వైసీపీ నాయకులే పదే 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 ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత లేదు, ఆయనకు ప్రాణహాని ఉంది, అది ఇది అని చెప్పేసి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉంటుంది? ఎవరి సైడ్ నుంచి ఉంటుంది? మరి ఇంత ప్రాణహాని ఉన్న జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పేసి ఏ విధంగా తిరిగాడు? ప్రతి గ్రామం పర్యటించారు కదా, దాదాపుగా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు ఆయన సుదీర్ఘ పాదయాత్ర చేశారు. అప్పుడు లేని భయం, అప్పుడు లేని అభద్రతా భావం ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి? మరి ఇప్పుడు ఇంత భద్రత కావాలి అని చెప్పేసి పాకులాడటానికి గల కారణం ఏంటి? ఇది కొంచెం లోతుగానే ఆలోచించాలిగా. ఎందుకంటే ఆ పాదయాత్ర తర్వాత అధికారం వచ్చింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన అధికారంలోనే ఉన్నారు బ్రహ్మాండంగా. కానీ ఏదో భయం, అధికారంలోకి వచ్చిన వెంటనే ఏ ముఖ్యమంత్రికి పెట్టుకోని విధంగా చెట్లు కొట్టేయటం కావచ్చు, పరదాలు పెడతాం కావచ్చు, బ్యారిగేట్లు పెడతాం కావచ్చు, ఇవన్నీ జరిగినాయి. సో అంటే ఈ గ్యాప్లో అంటే ఆయన ప్రజా సంకల్ప యాత్రకి అధికారానికి మధ్యలో ఏం జరిగింది అనేది మనం ఆలోచించాలి. ఏంటి అంటే ఒకటే ఒకటి ఉంది ఘటన, ఏ ఒక్కరిని చెప్పేది వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య. ఆ తర్వాత నుంచే ఆ రకమైన భావంతో ఉన్నారో భయంతో ఉన్నారో కానీ ఇప్పుడు తాజాగా ఏంటి అంటే ఆయన నాకు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ కావాలి అని చెప్పేసి హైకోర్టుకు వెళ్ళారు. సో ఇక్కడ ఏంటి అంటే తనకు జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతను పునరుద్ధరించేలా కేంద్ర హోంశాఖను ఆదేశించాలని హైకోర్టులో జగన్ పిటిషన్ వేశారు. ఎన్ఎస్జి అంటే నేషనల్ కమాండర్స్ ఉంటారు, బ్లాక్ కమాండర్స్ వాళ్ళు, లేదా సిఆర్పిఎఫ్ సిబ్బందితో సెక్యూరిటీ కల్పించాలని పిటిషన్లో జగన్ కోరారు. ఎందుకని కోరారు? ఆయనకి ఇప్పుడు ఎందుకు కావాలి బ్లాక్ కమాండోస్? ఇది ఆలోచించాలి. మీరు కనుక గమనించినట్లయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ ఎందుకు ఇస్తున్నారు? ఆయనకు ఒకసారి ఈ మావోయిస్టుల ద్వారా థ్రెటనింగ్ జరిగింది. అది ఒక విధంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారికి మరో జన్మ అనే చెప్పాలి.
అంత ఎత్తుకి ఎగిరి పడి మొన్న ఏదో సందర్భంలో మాటలతో చెప్పినట్లుగా కామ్కి ఇలా దులిపేసుకుని వెళ్ళిపోయారు అని అంటే, అట్లాంటిది ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఊహించుకుంటే ఇంకా అసలు మామూలుగా ఉండదేమో నాకు తెలిసి. ఇలాంటి ఏమీ లేకుండా, అంటే నేను వేరేలాగా కాదు కించపరచాలని కదా ఉద్దేశం చెప్తున్నా, అసలు ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏమీ లేకుండానే జగన్మోహన్ రెడ్డి గారు నాకు అదనపు భద్రత కావాలి, జెడ్ ప్లస్ సెక్యూరిటీ కావాలి అని చెప్పేసి అన్నారు. ఆయన సాక్షాత్తు సీఎంగా ఉన్నప్పుడే బ్యారిగేట్లు, పరదాలు ఇవన్నీ పెట్టుకున్నారు. సొంత ఎమ్మెల్యేలకి మంత్రులకి అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితి, అంటే ఎవరిని నమ్మలేని స్థితిలో ఉన్నారు. ఎందుకు అంత ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు అనేది మాత్రం పెద్ద ప్రశ్న. ఇప్పుడు తీరా చూస్తే ప్రతిపక్ష హోదా కూడా లేదు. హోదా లేకపోయేసరికి ఇంకా ఆయన మరి నేను ప్రతిపక్ష హోదా కావాల్సిందే అని అంటున్నారు. అప్పట్లో కూడా మాట్లాడుకున్నాం, ప్రతిపక్ష హోదా ఎందుకు అడుగుతున్నారు అని అంటే కేవలం సమయం గురించి కాదు, సెక్యూరిటీ గురించి అని అని చెప్పేసి. సో తీరా ఇప్పుడు చూస్తేనేమో మరలా నాకు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ కావాలి, మరలా దానికి తగినట్టుగా అపర మేధావులు ఉన్నారు కొంతమంది అండోయ్. వాళ్ళు మీడియా వేదికగా ఏం చెప్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉంది, చంపేస్తారా, మానవత్వం లేదా అని కొంతమంది ఏడుపులు. ఇంకొంతమంది అయితే ముసుగులో, జర్నలిస్టులు ముసుగులో ఇంకొంతమంది ఏం చెప్తున్నారు తెలుసా, ఈ నాలుగేళ్లు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణాలు కాపాడుకోవడం చాలా అవసరం, ఆయనకు ప్రాణహాని ఉంది అన్నట్లుగా ఇండైరెక్ట్గానే చెబుతూ ఉన్నారు. అసలు ఆ రకమైన రాజకీయం చంద్రబాబు నాయుడు గారు చేయదలుచుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయనే కదా అధికారంలో ఉంది. మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యను తీసుకొచ్చి నారాసుర రక్త చరిత్ర అని పులివింది ఎవరు? సాక్షి మీడియా కదా. మరి ఎందుకు ఈ కథలు చెప్తున్నారు అర్థం కావట్లేదు. సరే, తీరా ఇక ఈ విషయాలకు వచ్చేసరికి దీనిపైన ఆయన పిటిషన్ వేశారు, నాకు సిఆర్పిఎఫ్ సిబ్బంది అయినా సరే సెక్యూరిటీ కల్పించాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరారు. దీనిపైన ఏపీ హైకోర్టులో ఏం జరిగిందంటే విచారణ జరిగింది. సో ఇప్పటికే యాభై ఎనిమిది మందితో జగన్మోహన్ రెడ్డికి జెడ్ ప్లస్ భద్రత కల్పిస్తున్నామని చెప్పేసి హైకోర్టులో ఏపీ ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది చెప్పారు. సో ఏపీ ప్రభుత్వం భద్రత కల్పించలేదని, పిటిషనర్ చెప్పిన వాదనలో వాస్తవం లేదని ప్రభుత్వ న్యాయవాది అన్నారు. అంటే ఏపీ ప్రభుత్వం భద్రత కల్పించలేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి తరపున న్యాయవాది చెప్తున్నారు. ఆయనకి భద్రత కల్పించకపోతే ఇన్ని పర్యటనల్లో ఎక్కడైనా ఆయనకి ఇంత గీత పడతాం కానీ ఏమైనా జరిగిందా? ఆయన మీద ఎవరైనా పడ్డారా? కనీసం ఇంకా జనాలు చచ్చిపోయారు, ఇంక భద్రత ఎవరికి లేదు. సో సరే, జగన్మోహన్ రెడ్డి గారి తరపున న్యాయవాది కాబట్టి సొమ్ములు వస్తాయి కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా వాదించాలి కాబట్టి ఆ పెద్ద పెద్ద మర్డర్లు చేసిన వాళ్ళకే వాదిస్తున్నారు, ఇదే ఉందిలే కానీ. సో ఆయనకు సరిగ్గా భద్రత కల్పించలేకపోతుంది రాష్ట్ర ప్రభుత్వం, అందు గురించి అని అని చెప్పేసి భద్రత పెంచాలని చెప్పేసి ఆయన వాదించాడు. సో అందులో వాస్తవం లేదని ప్రభుత్వం తరపున న్యాయవాది చెప్పారు. సో దానికి కౌంటర్ దాఖలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హైకోర్టు ఆదేశించింది. సో దీని తదుపరి విచారణ పదిహేనున న్యాయస్థానానికి పదిహేనున వాయిదా వేశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఇప్పుడు రిపోర్ట్ అసలు కేంద్ర ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏమిచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత ఉందన్నారా, లేకపోతే ఆయనకి ఏదో ఇన్సెక్యూరిటీ ఉంది అని చెప్పేసి ఇచ్చారా? ఇది అసలు కీలకమైన పాయింట్.
సో జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి ప్రాణహాని లేదని, ముప్పు లేదని కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో నివేదిక సమర్పించింది. A P high court deputy solicitor general నివేదించింది. దీనికి సంబంధించి కౌంటర్ దాఖలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. సో కేంద్ర ప్రభుత్వానికి దీనికి సంబంధించి హైకోర్టు ఆదేశించింది అనమాట, కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పేసి. సో ఇప్పుడు ఈ ఎపిసోడ్ మొత్తం చూసిన తర్వాత ఏమర్థమవుతుంది ఇక్కడ? అసలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ కావాలట, ఎందుకంటే ప్రాణహాని ఉంది. ఇప్పుడు జెడ్ ప్లస్ ఇవ్వాలి అంటే ఎందుకు ఇవ్వాలి? ఊరిని నాకు జెడ్ ప్లస్ అనగానే ఇచ్చారు కదా. సో ఇదిగో దీని పరిణామం, నాకు గతంలో ఈ అనుభవం ఎదురైంది, సో దానివల్ల నాకు ఇన్సెక్యూరిటీగా ఉంది, సో అందు గురించి నాకు Z plus category security provide చేయండి అని చెప్పేసి ఎవరైనా సరే కోర్టుకు వెళ్ళొచ్చు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాజీ ముఖ్యమంత్రి కాబట్టి సో వెళ్ళొచ్చు. కానీ దానికి ముందు ఏం జరిగింది అనేది చూపించాలిగా. ఇదిగోండి, నేను పలానా చోటుకి వెళ్ళినప్పుడు నా మీద ఇలా చేశారు, నా మీద దాడులు చేశారు, దాష్టికాలకు పాల్పడ్డారు ఏంటో అని చెప్పేసి. సరే, గతంలో అంటారా జనపల్లి శ్రీనివాస కోడికత్తి ఘటన ఏంటి అనేది, ఆ కథ ఏంటి అనేది ప్రజలందరికీ తెలుసు. ఇక మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆ గులకరాళ్ళ స్టోరీ ఉంది కదా విజయవాడ సింగ్నగర్ ప్రాంతంలో, ఆ గులకరాళ్ళ కథ తెలుసు. సో ఇప్పుడు కనుక ఇట్లాంటిది ఏదైనా చేసుకుని నాకు సెక్యూరిటీ లేదు అని చేస్తే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వస్తుంది, దర్యాప్తు జరుగుతుంది, అసలు బండారం బయటపడుద్ది. కాబట్టి జెన్యున్గా రిపోర్ట్ సబ్మిట్ చేయాలా? జెన్యున్గా రిపోర్ట్ సబ్మిట్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి ఇబ్బందులు ఏమైనా జరిగినాయా ఇంతకుముందు? అంటే ఆయన ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఎక్కడా ఏమీ లేదు, ఎక్కడికక్కడికి వెళ్తున్నారు, బ్రహ్మాండంగా ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అఫ్కోర్స్ ప్రెస్ మీట్లు అంటే ఆయన అధికారంలో ఉండగా అసలు గుర్తులేరు మీడియా వాళ్ళు, ఇప్పుడంటే ప్రెస్ మీట్లు గుర్తొచ్చేస్తున్నారు, అది వేరే విషయం. సో ఎక్కడ ప్రెస్ మీట్లు పెడుతున్నారు, బ్రహ్మాండంగా ఛాలెంజ్లు విసురుతున్నారు. మరి ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి, ఒక చోట్లగా రెండు చోట్లగా. ఇప్పుడు జైల్లో పరామర్శలకు వెళ్ళారా, రైతుల కోసం వెళ్ళారా? తప్పులేదు, వెళ్తాం, మీరు వెళ్ళొచ్చు. కానీ ఎక్కడ ఇబ్బంది కలగలేదే. వల్లభనేని వంశీ జైల్లో ఉన్నప్పుడు వెళ్ళారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉన్నప్పుడు వెళ్ళారు, నందిగం సురేష్ జైల్లో ఉన్నప్పుడు వెళ్ళారు. మరి ఈయన పొదిలి, అలాగే గుంటూరు, సత్తెనపల్లి, ఇలా పలు ప్రాంతాలు పర్యటించారే, ఎక్కడ ఏమి ఇబ్బంది కలగలేదే. ఇంకా మీరు చేశారు ఇప్పుడు రాప్తాడు ఘటనలో ఆ హెలిప్యాడ్లు, ఆ వైసీపీ అత్యుత్సాహవంతులు ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదో ఒకటి చేస్తూ ఉన్నారు కదా. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ ఇంటెలిజెన్స్కి సంబంధించిన రిపోర్ట్ వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణహాని ఏమీ లేదండి, ఎటువంటి ముప్పు లేదండి అని అని చెప్పేసి వాళ్ళు నివేదిక ఇచ్చారు. సో కౌంటర్ దాఖలు చేయమని చెప్పేసి హైకోర్టు చెప్పింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జెడ్ ప్లస్ కేటగిరీ కావాలి, లేకపోతే ఆయన చంపేస్తారా, ఆయనకి మానవత్వం లేదా అని చెప్పేసి కొంతమంది ఏడిచారు చూసారా. మరి కేంద్ర ఇంటెలిజెన్స్ చెప్పిందని బట్టి నేను అర్థం చేసుకున్నాను, ఎటువంటి ఇబ్బంది లేదు, మీరేమి ఏడవాల్సిన అవసరం లేదు, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి కేంద్ర ఇంటెలిజెన్స్ చెప్పింది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే కేంద్ర ఇంటెలిజెన్స్ జగన్ భద్రత పైన ఒక రిపోర్ట్ అయితే ఇచ్చింది, ఆయనకి ఎటువంటి హాని లేదు అని. సో ప్రశాంతంగా ఉండండి, ఇబ్బంది లేదు అని చెప్పేసి కేంద్ర ఇంటెలిజెన్స్ చెప్పింది. దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.